సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఘటన జరిగి కూడా ముప్పై ఆరు గంటలు పూర్తవుతుంది. అంటే ఇప్పటి వరకు కూడా అజయ్ ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. ఈ సంఘటనకు సంబంధించి ఆరుగురికి దెబ్బలు కూడా తగిలాయి. అందులో కొద్ది క్షణాల క్రితమే ఎనభై శాతం కాలిపోయిన వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. దీని పట్ల మీరేం చెప్తారు?
అసలు నిన్ ఇరవై ఆరో తారీఖు నాడు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు ఈ సంఘటన జరిగింది.
అవును.
ఇప్పటి వరకు ఇక్కడికి ఒక రాజకీయ నాయకుడు కానీ అధికారులు కానీ ఎవ్వరు వచ్చిన దాఖలాలు లేవు. అసలు ఏమవుతుంది అనేది కూడా పట్టించుకోనటువంటి విషయం వీళ్ళకి. ఇదే వీళ్ళ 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 కుటుంబంలో కానీ ఇంకా ఏదైనా రాజకీయ నాయకుడే కానీ సినిమా యాక్టర్లు కానీ వీళ్ళకి చిన్న చిన్న వామిటింగ్లు అయినా కూడా అని పెద్ద హాస్పిటల్ ఏదేదో చేసుకుంటూ అంతా లైన్ కడతారు. అలాంటిది ఒక గరీబ్ గరీబ్ కష్టపడి ఆటో నడిపించి B Tech second year third year చదువుతున్న పిల్ల అబ్బాయిని ఇట్లా ఇట్లా ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల కోత ఎవరు ఎవరిని ఎవరు తీరుస్తారు?
అవును.
కాబట్టి ఈ ఇప్పుడు ఈ పటాకులు కాలవడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు?
అది.
ఏ ఏ ఏ సంస్థ దీనికి దీనికి కావాల్సింది? టూరిజం సంస్థ.
హ్మ్.
ఇక్కడికి బర్త్డే అయితే బర్త్డేల కోసం కూడా ఒక కేక్ తీసుకుపోనియరు, ఇక్కడికి కేక్ ముక్క కూడా తీసుకొని పోనీయరు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇంత పెద్ద ఇది క్రాకర్స్ పెట్టు పెడితే అది ఎవరు బాధ్యులు?
హ్మ్.
మీకు ఎవరిచ్చారు పర్మిషన్?
హ్మ్.
మీకు ఆ పర్మిషన్ వాళ్ళకు వాళ్ళకున్న పర్మిషన్ మన చిన్న బర్త్డే పార్టీ చేసుకునే వాళ్ళకి ఇవ్వలేని పర్మిషను ఇంత పెద్ద క్రాకరీస్ తీసుకెళ్తే వాళ్ళని ఎట్లా ఇచ్చిండ్రు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిల్లలు ఈ ఈ పిల్ల ఈ ముగ్గురు పిల్లలు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో వాళ్ళ బోట్ పార్టీకి వచ్చిన బోట్లో పార్టీకి పోయినా బోట్ ఆ క్రాకర్స్ ఉన్న బోట్ మొత్తం తలిగబడిపోయింది.
హ్మ్. అవును.
ఇండ్ల నుంచి అందులో వాడి అందులో నిప్పులు ఎగిరి దానికి కూడా మంటలు రేగితే వీళ్ళు సాగర్లో దుంకేసిండ్రు.
హ్మ్. హ్మ్.
నీళ్ళలో దుంకినప్పుడు రిస్క్ టీం ఇద్దరిని బచా రక్షించింది.
హ్మ్.
ఆ చీకట్లో వీడిని కనిపించిందో కనిపించలేడో ఈయనకు ఈయన మునిగిపోయిండు. తర్వాత ఇప్పుడు అందరినీ హాస్పిటల్ తీసుకెళ్ళినాక మూడు గంటలకు మూడు గంటలకు మబ్బుల మూడు గంటల మూడు గంటలకు వాళ్ళ ఈ ఈ పిల్లగాడు అజయ్ లేడని తెలుస్తుంటే అప్పుడు ఈ లేడు కదా అని వీళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్కు వాళ్ళు ఆ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఇక్కడ లేడు అజయ్ లేడు మేము ఇక్కడికి వచ్చినామని అప్పుడు చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పినప్పటి నుంచి అయినా కూడా ఇప్పటికీ థర్టీ సిక్స్ అవర్స్ అవుతుంది.
హ్మ్.
అంటే అసలు అసలు పడి మూడు రోజులు అవుతుంది.
అవును.
మూడు ఇవాళ ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు ఈ మూడు రోజుల సంధి ఇక్కడ ఇక్కడ ఏం ఒక అధికారి ఒక అధికారి కానీ టూరిజం వాళ్ళు దీనికి బాధ్యత ఫుల్ బాధ్యత బాధ్యత టూరిజం శాఖ అని నేను అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను.
హ్మ్. ముప్పై అదే అంటున్నా. హ్మ్. అవును.
గవర్నమెంట్ కూడా స్పందిస్తలేదు.
అవును.
ఎందుకంటే ఒక ప్రాణం ఎవరికైనా, కోటీశ్వరునికైనా గరీబోనికైనా, ఆటో వానికైనా, బిచ్చవానికైనా అందరికి ప్రాణం ఒకటే.
అవును. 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 అవును.
ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని ఏం పెట్టినా కూడా ప్రాణం తిరిగి ఇయ్యలేరు ఎవరు. కానీ ఒక సానుభూతికి సానుభూతి లేదు అసలు గవర్నమెంట్ కానీ. అయ్యింది అయి అయ్యింది కదా, దాన్ని మనం ఏం పూడ్చలేం.
హ్మ్.
వెతకడానికి కూడా అసలు వెతుకుతున్నారా లేదా తెలియదు. ఆ మూడు పడవలు ఆడనే తిరుగుతున్నాయి, నాలుగు నాలుగు పడవలు అక్కడనే తిరుగుతున్నాయి. అది దో దోలాడుతున్నారు పోతున్నారు అంటారు.
అవును.
అదేం అదేం అదేమి చూసుడో మాకు అర్థమైంది. గజ ఈతగాళ్ళని పెట్టి లోపల మేము నిన్నటి సందికి మేము అప్లై చేస్తూ ఉన్నాం, గజ ఈతగాళ్ళని పెట్టి తీయండి, అదేమైనా చేయండి చేయాలని మేము మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. కానీ అసలు చీమ కొట్టినట్టు కూడా లేదు గవర్నమెంట్కి కానీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు కానీ, ఇక్కడ కార్పొరేటర్లకు కానీ, ఇంకా ఇక్కడ అధికారులు.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఇది మహాహారతి జరిగినప్పుడు కిషన్ రెడ్డి గారు దానికి బాధ్యత వహించాలి.
అవును. అవును.
నేను మేము అనేది ఏంటంటే కిషన్ రెడ్డి గారు దాని బాధ్యత వహించి ఆ కార్యక్రమాన్ని సర్వీనంగా నిర్వహించాలి. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కు ఆయన సెంట్రల్ మినిస్టర్, ఈయన సీఎం, ఇద్దరికి ఎవరికి అది లేకుండా ఇక్కడ తిరుగుతూ ఉన్నారు.
లేదు.
ఇది ఉట్టిగా ఒక గరీబైన గరీబుల పిల్లల పిల్లలతోటి బా వీళ్ళు పరాశకాలు ఆడినట్టు చేస్తారు.
అవును.
నిర్లక్ష్యం మొత్తం, అసలు ఏం ఏం కాలేదు అన్నట్టే.
హ్మ్. హ్మ్.
అలాంటి
ఇప్పుడు ఒక సినిమా బెనిఫిట్ షో అంటే తెల్లవారుజామున రిలీజ్ అయ్యే ఒక సినిమాకి వచ్చి పిల్లలతో వచ్చి ఎవరు సహకారం లేదు దాంట్లో, వాళ్ళు పిల్లలతో రావడమే తప్పు. అలాంటిది పిల్లలతో వచ్చి ఒక మహిళ చనిపోయింది, ఒక హీరో రావడం బట్టే ఇలా జరిగింది అన్నారు.
అవును
కానీ ఇక్కడ హుస్సేన్ సాగర్ అనేది టూరిజం ప్లేస్. ఇది టూరిజం ప్లేస్కి ప్రతి ఒక్కరు వస్తారు.
అవును
అది రా వచ్చి అక్కడ ఆహ్లాదకరంగా ఉంటారు, వెళ్తారు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన విషయము. ఎవరి సహకారం లేకుండానే ఒక ప్రాణం పోతేనే ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టి ఇమ్మీడియట్గా శిక్ష అమలు చేయడం కూడా జరిగింది, న్యాయం జరిపించడం జరిగింది. మరి ఇది ప్రభుత్వ సహకారంతో పెట్టిన టూరిజం ప్లేస్ని ఇక్కడ ఇన్ని ప్రాణాలతో చెలగాటమాడుతూ ఒక మనిషి ఆచూకీ తెలియలేదు, ఒక మనిషి చనిపోయాడు, మిగతా వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు. ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? దీన్ని ఎలా తీసుకుంటారు?
దీనికి సరి అయిన న్యాయం చేయాలి గవర్నమెంట్. ఇప్పుడు ఇంతకుముందే తెలిసింది మాకు, ఇంట్లో ఇంట్లో ఇంజూర్ అయిన ఒక ఆయన ఎయిటీ పర్సెంట్ ఆయన కూడా ప్రాణాలు పోయినని ఆయన హాస్పిటల్లో కూడా చూడడానికి ఎవరు వస్తలేరు.
అవును.
ఏదో జాయిన్ చేసి వెళ్ళిపోయారు.
అదే.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ ఏ ఏ పరిస్థితులు ఉంటారు.
హ్మ్.
మేము అడిగితే ఏం చేసారు అంటే ఆ క్రాకర్ కాల్చే వాళ్ళు చచ్చిపోయారు.
హ్మ్.
క్రాకర్ కాల్చేవాడు లేబరే కదా, ఆ లేబర్కు కూడా ఇప్పుడు ఈ స్తోమత ఉంటుందా?
హ్మ్.
యశోద హాస్పిటల్లో అక్కడక్కడ ట్రీట్మెంట్ చేయించుకునే, ఈ గాంధీ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసినా వాళ్ళు ఎంబడే వాళ్ళ పేషెంట్ పేషెంట్ ఎంబడే వాళ్ళు ఉండాలి కదా.
హ్మ్.
అలా అదేంటిది ఏం సౌకర్యం ఉందా లేదా?
హ్మ్.
మేమైతే ఇక్కడనే మేము ఇప్పటి నుంచి బాబు మా బాబు కోసం ఈ బాబు కోసం పోరాడుతున్నాం. ఒక పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి బీసీ బీసీ బిడ్డకు జరిగితే జరిగితే ఇంత నిర్లక్ష్యం చేయడం గవర్నమెంట్. ఇక్కడ కిషన్ రెడ్డి, ఇక్కడ రేవంత్ రెడ్డి ఈ వీళ్ళదే నడుస్తుంది అందరిది.
అవును.
కనీసం ప్రాణానికి కూడా వాల్యూ లేదా?
ఉమ్.
ప్రాణానికి ప్రాణం ప్రాణం వాల్యూ అయితే కట్టేయలేరు కదా.
ఉమ్.
కానీ కనీసం పరామర్శించడానికి ఇక్కడ ఒక టెంట్ వేసి వీళ్ళందరినీ సా అదే ఒక యాక్టరో లేకపోతే లీడరో ఎవరో ఒకరు అయితే వానికి ఒక టెంట్ వేసి వాటర్ బాటిల్ పెట్టి పోలీసులను పెట్టి బందోబస్తు పెట్టి అవన్నీ చేస్తారు.
ఉమ్. ఉమ్. వస్తే ఖచ్చితంగా చేయాలి.
కనీసం ఒక టెంట్ వేసి వాళ్ళని వీళ్ళని కూర్చోవడానికి వసతి కల్పించి మళ్ళీ నిద్ర ఆహారాలు మానుకొని ఉండ ఉంటున్నారు. ఇక్కడ దోమలు కరుస్తాయి, ఏ ఏదైనా ఒక అరేంజ్మెంట్ చేయాలి కదా.
అవును. చేయాలి.
అలాంటి అలాంటి అరేంజ్మెంట్ కూడా లేదు. ఈ టూరిజం వాళ్ళు నిద్రపోతుర్రా, వాళ్ళ ఇక్కడనే పక్కకే ఆఫీస్ ఉంది, వీళ్ళు నిద్రపోతుర్రా?
ఉమ్. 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 ఉమ్.
ఏ ఏంది ఇది నిర్ల ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు?
ఉమ్.
ఏంది మీకు మీకు అంటే ఈ రెండు గవ రెండు పార్టీలు ఒకటై ఇది చేస్తున్నా.
ఉమ్.
ఇప్పటి వరకు ఏదైనా చిన్న అల్లు అర్జున్ ఆ సంఘటన జరిగినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, సిపిఐలు వాళ్ళు అన్ని పార్టీలు స్పందించారు.
ఉమ్. ఉమ్. జేఏసీ నాయకులు ఏకంగా ఇంటి మీద దాడి చేసిర్రు.
కానీ జే జే చేసిండ్రు.
ఉమ్.
కానీ మళ్ళీ ఇప్పుడు ఈడ ఈ ఈయనకు ఈయనకు జరిగినప్పుడు ఎవరన్నా ఎవరన్నా ఇప్పుడు మేము ఎవరి మీద దాడి చేయాలి?
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? మేము మేము ఇక్కడ నిన్న నిన్న రెండు వందల మూడు వందల మంది జమ అయిపోతే అంత పోలీసులు పెట్టి జరుగుని జరుగుని ఇలా కొట్టేస్తారు.
అవును. ఉమ్.
ఎందుకు బాయ్?
ఉమ్.
మేము మేము వాళ్ళ ప్రాణం కాదా?
ఉమ్.
ఒక ఒక మనిషి మామూలుగా చనిపోయిందంటేనే ఎంతో మంది వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇట్లా ఇలాంటి స్థితి మూడు రోజులు ఇక్కడ శవాన్ని బయటికి ఉన్నాడా లేడా, మాకు ఒకటి కావాలి, ఉన్నాడా లేడా అది అది తెలిస్తే సరే బతుకున్నానుకో మా అదృష్టం, మేము మేము ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇక్కడ ఉండా లేకపోతే ఆ పిల్లగాడు ఉంటే మాత్రం వస్తు ఎట్లన్నా కనిపిస్తాడు కదా. వీళ్ళకు అది అది కూడా జ్ఞానం లేదు.
ఉమ్.
వచ్చి ఇక్కడ పరామర్శిద్దాం, వీళ్ళకి ఏందో అడుగుంటే వాళ్ళు అంతకే తృప్తి పడతారు.
ఉమ్. ఉమ్.
అరే మాకు కూడా ధైర్యం వస్తుంది వాళ్ళకు, అంతే కదా.
అవును.
మా మాకు కూడా ఒక ధైర్యం ఉంటుంది, మేము ఏముంటుంటే వస్తుందని.
ఉమ్.
అది మే మేము కావాల్సింది ఏమంటే మాకు ఇప్పుడు గజ ఈతగాళ్ళని తెమ్మడం, మళ్ళీ అవే పడవలు తిరుగుతున్నాయి, అవే పడవలల్లా దోలాడుతున్నారు.
ఉమ్.
కానీ దోలాడుతున్నారు దోలాడుతున్నారు అంటున్నారు. మేము పిచ్చోళ్ళకి ఇక్కడనే చూస్తున్నాం.
అంతే.
మరి దోలాడుతున్నారా వీళ్ళు టైం పాస్ చేస్తున్నారా మాకు అర్థమైతే లేదు మాకు.
తెలుస్తలేదు. చూస్తున్నాం కదా, ఎందుకంటే ఇప్పుడు ముప్పై ఆరు గంటల సమయం అవుతుంది కూడా ఈ ఘటన జరిగి కూడా. మరి ముప్పై ఆరు గంటల సమయం నుంచి కూడా మరి వెతుకుతున్నామని బోట్లలోనే ఆ మూడు బోట్లు మాత్రమే తిరుగుతున్నాయి కానీ ఎలాంటి గజ ఈతగాన్ని కూడా ఇప్పటి వరకు పెట్టింది లేదు. మరి ప్రభుత్వం పట్టించుకుంది లేదు, కేంద్రం పట్టించుకుంది లేదు. ఎందుకంటే కేంద్రం నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. మరి కా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇప్పుడు పేదల బతుకులతో ఆడుకుంటున్నట్టే ఒక టూరిజం ప్లేస్ పెట్టారు కాబట్టే ప్రజలు ఇక్కడికి వస్తారు, లేకపోతే ఎవరు రారు కదా. అలాంటిది ఒక టూరిజం ప్లేస్లో మరి ఒక ప్రాణాలు ఒక ప్రాణము ఇంకా ఇంతవరకు ఆచూకీ తెలియలేదు, ఒక ప్రాణం పోయింది, మిగతా ఐదు ప్రాణాలు ఆ హాస్పిటల్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళని ఎవరు కూడా అక్కడ ఆ కనీసం హాస్పిటల్ దగ్గర కూడా ఏ నాయకుడు వెళ్ళి పలకరించట్లేదు, ఏ అసలు ఏ విద్యార్థి సంఘాలు కానీ ఎవరు కూడా వెళ్ళి పలకరించిన దాఖలాలు కూడా లేవు.
హలో నమస్తే నమస్తే. ఈయన పీపుల్ పార్క్ అక్కడ ఉన్నా.
అదే కాకుండా మరి ఇక్కడ బాణసంచాలు కాల్చే పర్మిషన్ ఎవరు ఇచ్చారని కూడా ఇక్కడ ప్రజలు క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు.
అదే ఇంకా ఇంకా
అది కూడా నిజమే అని చెప్పుకోవాలి.
బాయ్ ఇంకా దొరక.
మరి ఎవరు వీళ్ళకు దిక్కు? మరి ఇప్పుడు ఎప్పుడు దొరకాలి?
దీన్ని కిషన్ రెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి.
చెప్పండి సార్.
కిషన్ రెడ్డి గారి మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్, అల్లి అర్జున్ మీద పెడితే ఎఫ్ఐఆర్ బుక్ చేశారో, ఈ ఈవెంట్ నిర్వహించినటువంటి భారతమాత ఫౌండేషన్ వాళ్ళు అవుతారో, దీన్ని నిర్వహించినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వారి మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా? ఇంతవరకు కూడా కిషన్ రెడ్డి కానీ భారతమాత ఫౌండేషన్ వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి అడిగినటువంటి వాళ్ళు ఒక టెంట్ లేదు, ఒక ఆహార పట్ల సప్లై లేదు. ఇప్పుడు కలిసి మూడు రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటిదాకా వెతికి తీతలేదు. ఏదో నామమాత్రంగా ఏదో బోటు తిరుగుతున్నాయి తప్ప ఇప్పటిదాకా ఆచూకీ చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఏమనంటే ఇప్పుడు ఈ భారతమాత ఈవెంట్ ఎవరైతే నిర్వహించారో మణికంఠ ఆయన వైజాగ్ అతని మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కాదు, పూర్తి బాధ్యత భారతమాత ఫౌండేషన్, ఈ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీద మేము ఆందోళన చేస్తాం. అవసరమైతే ఏదైనా జరిగినట్టు ఏదైనా సంఘటన జరిగినట్టయితే కూడా ఈరోజు సచివాలయం ముందు కూడా మేము ధర్నా చేస్తాం, ఈ పోలీస్ స్టేషన్ ధర్నా చేస్తాం. దీనికి ఆషామాషి కాదు. ఈరోజు చూస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గారు ఒక ప్రాణం లేదు. మొన్న ఒక అర్జున్ అర్జున్కు హుటాహుటిన ఒక గంట సేపు హైకోర్టు సుప్రీంకోర్టు దాకా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఖర్చు చేసి తెచ్చారు. ఒక గజయితాలు కరువైనరా నగర నడిబొడ్డు హైదరాబాద్లో తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ ప్రజలకు ఇదా జరుగుతుంది అన్యాయం. ఇలా చేనేత వర్గ చరిత్ర వెనుక ఓ పద్మశాలి బిడ్డ, ఓ గరీబోడు ఆ డెక్కాడితే డొక్కాడిన పరిస్థితి ఉన్న పరిస్థితిని ఈ ప్రభుత్వం కళ్ళం కనిపిస్తలేదా? ఇలా అంబేద్కర్ సాక్షిగా, ఇలా సచివాలయం సాక్షిగా రోజు నిత్యం ఈ యొక్క మంత్రులు కేంద్ర మంత్రులంతా నడుస్తున్నటువంటి ప్లేస్లో ఇది కళ్ళం కనబడతలేదా? ఇంత మీడియా నిన్న నుంచి మొత్తుకుంటున్నాం, ఆహారాలు లేవు, భద్రత లేదు. కనీసం ఒక నాయకుడు గారు వచ్చి ఈ కుటుంబానికి మేము ఉన్నాం మీకు అండగా ఒక భద్రత ఇస్తే నోటి మాట ఏం పోతుందండి? లక్ష రూపాయలు ఇమ్మంటున్నామా? తిరిగిపోయిన ప్రాణం ఇస్తారా? కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుందా? కడుపు కోత భరించగలరా? తప్పనిసరి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తాం. మా నుంచి మా పద్మశాలీలు కానివ్వండి, చేనేత వర్గాలు కానివ్వండి, బీసీ వర్గాలు అధిక మొత్తంలో ఈరోజు ఈ పీపుల్స్ పార్టీ తరలి వస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం సంగతి ఎంత మేము తేల్చుకునే వరకు కూడా మేము నిద్రపోమని చెప్తా ఉన్నాం. ఖబర్దార్.
కనీసం ఇప్పటి వరకు మరి ఆర్య వైశ్య శాఖ శాఖకు సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు కాల్వ సుజాత గారు, ఆమెనా వచ్చారా? కనీసము ఫోన్ ద్వారానైనా ఏం జరిగిందని తెలుసుకున్నారా?
తెలుసుకోలేదండి. ఎవరు కూడా ఇప్పటిదాకా వేరే వర్గాలు కూడా ఎవరు రాలేదు, బీఆర్ఎస్ పార్టీలు కూడా ఎవరు రాలేదు. దానం నాగేందర్ గారు నిన్న ఫోన్ చేసినా రాలేదు. నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కూడా మాట్లాడినాం. అయితే అందులో ఉన్నాడు గారు ఇప్పటిదాకా ఇక్కడ జరుగుతున్న విషయాలు వాచ్ చేస్తారు తప్ప, నిన్న కూడా పోలీసులు నిన్న ఎఫ్ఐఆర్ బుక్ చేసింది ఏంది, కాలిపోయిన పడవ మీద చేశారు తప్ప ఈ మిస్సింగ్ కేసు అంటారు. ఎట్లా మిస్సింగ్ అండి? మీరు రెండు పడవల్లో పదిహేను మంది ప్రయాణం చేశారు. ఆ పదిహేను మంది ప్రయాణంలో ఈ అజయ్ అనే అబ్బాయి ఉన్నాడు, రాఘవేంద్ర అనే అబ్బాయి ఉన్నాడు, సాయి చంద్ ఉన్నప్పుడు వాళ్ళు పోయినప్పుడు వీళ్ళు మిస్సింగ్ కేసు ఎట్లయితే ఈ ఫైరింగ్ కేసు భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారండి. భారతమాత హారతిలో వీళ్ళకి ఇది ఇలాంటి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి బుక్ చేయాలా? ఈ బుక్ చేయాల్సింది ఏంది? భారతమాత ఫౌండేషన్ ఏం చేయాలి, అదేవిధంగా కిషన్ రెడ్డి మీద ఫైల్ చేయాలి. అది చేయకుండా ఈ కేసును తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈవెంట్ ఎవరైతే నిర్వహించారో మణికంఠ మీద నెట్టి అది చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంతటితో ఉద్యమం ఆగదు. రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర వ్యాప్తంగా దీన్ని మేము నిర్వహిస్తామని తెలుపుతా ఉన్నాం మేడం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.